Falcon 850 కోట్ల స్కామ్లో ఈడీ స్పీడ్ పెంచింది. ప్రధాన నిందితుడు అమర్దీప్ జెట్ విమానం సీజ్ చేశారు. అమర్దీప్ పలువురు కీలక వ్యక్తులు పరారీలో ఉన్నారు. జెట్ విమానంలో దుబాయ్ పారిపోయినట్టుగా గుర్తించారు పోలీసులు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ కుమార్ జనతన్. కుమార్, ఫాల్కన్ ఈ కుట్రకు సంబంధించిన దాంట్లో ఎంతవరకు వచ్చింది, ఆచూకీ కనుక్కునే ఆచూకీ ఎంతవరకు వచ్చింది, పోలీసులు ఏం చెప్తున్నారు?
Thank you Satish. ఈ ఫాల్కన్ స్కామ్ కేసులో ఒక కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పొచ్చు. ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న అమర్దీప్ జెట్ను విమానాన్ని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ అధికారులు సీజ్ అయితే చేశారు. ఇద్దరు నిందితులు పవన్, కావ్యను కూడా ఇప్పటికే అదుపులోకి అయితే తీసుకున్నారు. ప్రస్తుతం కీలక నిందితులైన అమర్దీప్ తో సహా పలువురు పరారీలో ఉన్నట్లు కూడా అధికారులు అయితే చెప్తున్నారు. కాగా ముఖ్యంగా తమ కంపెనీలో డిపాజిట్లు పెడితే తక్కువ కాలంలోనే ఎక్కువ లాభాలు వస్తాయంటూ నమ్మించి 6,979 మంది దగ్గర అమర్దీప్ కుచ్చు టోపీ అయితే పెట్టాడు. ఈ స్కామ్ పై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసు అయితే నమోదు చేసింది. హైదరాబాద్ కేంద్రంగా సాగిన ఈ స్కామ్ లో దేశవ్యాప్తంగా 1700 కోట్లు వసూలు చేసినట్లు కూడా గుర్తించారు. వీటి వివిధ రూపాల్లోని 14 కంపెనీల్లోని అమర్దీప్ పెట్టుబడులు అయితే పెట్టాడు. విషయం బట్టబయలై కేసు నమోదు కావడంతో కూడా కంపెనీ యజమానులు కొంతమంది కొందరు డిపాజిటర్లకు 850 కోట్లు తిరిగి చెల్లించగా ఇంకా 850 కోట్లు చెల్లించాల్సి అయితే ఉంది. ఈ డబ్బులతోనే 14 ఏదైతే పెట్టి ప్రైవేట్ జెట్ విమానాన్ని అయితే కొనుగోలు చేసినట్లు తెలుస్తుంది. ఈ కేసులో దర్యాప్తు ముమ్మరం అయిన విషయం తెలుసుకొని ఏదైతే ప్రైవేట్ జెట్ లో దుబాయ్ పారిపోయినట్లు కూడా అధికారులు అయితే తెలిపారు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు తాజాగా ఈ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ ఏదైతే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అమర్దీప్ జెట్ విమానాన్ని కూడా ఏదైతే సీజ్ చేయడంతో కూడా దీంట్లో ఇప్పటికే అధికారులు కూడా దూకుడు పెంచారనే చెప్పొచ్చు Satish.
Right, thank you Kumar.